అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Railway 24 always railway mission. So ప్రస్తుతం మనం రైల్వే గుర్తింపు సంఘాల ఎన్నికలకు సంబంధించి వీడియోలు చేస్తున్నాం. దానిలో భాగంగా మన పోటీ చేస్తున్న ప్రతి ఒక్క ట్రేడ్ యూనియన్ నాయకులతో అయితే వీడియోలు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియోలో ఎస్పెషల్ మనకు South Central Railway Employees Sangh Hyderabad division KVR Prasad sir అయితే మనకు అందుబాటులో ఉన్నారన్నమాట. సో సార్ హైదరాబాద్ డివిజన్కి డివిజనల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నారు. మరి ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా సార్ డివిజన్లో ఎన్ని సెక్షన్లు కవర్ చేశారు, ఏ విధమైన రెస్పాన్స్ వస్తుంది, మరి సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ మొదటి స్థానంలో రాబోతుందా, రెండో స్థానంలో రాబోతుందా, సో పూర్తి వివరాలు మనం సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సో ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న ఫ్రెండ్స్ ఉంటే ఇప్పుడే లైక్ చేసి ఈ యొక్క మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. సో లేట్ చేయకుండా మనం KVR Prasad సార్తో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
So thank you so much sir. ఇంత బిజీ షెడ్యూల్లో ఎలక్షన్ దగ్గరికి వచ్చిన డిసెంబర్ 4, 5 తేదీలో ఎలక్షన్ జరగబోతుంది. అంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మా యొక్క ఛానల్ కోసం ఒక సమయం కేటాయించినందుకు మరోసారి ధన్యవాదాలు సార్.
నమస్కారం అండి, thank you. ఎందుకంటే ఇంతకుముందు మీ గురించి నేను తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే మీకు దాదాపుగా 22,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని చెప్పి తెలిసింది.
అవును,
దాంట్లో కూడా దాదాపుగా అందరు కూడా రైల్వే ఎంప్లాయీస్ అని తెలిసింది. సో మీ యొక్క ఛానల్ ద్వారా వాళ్ళకి నా సందేశాన్ని, తర్వాత ఓట్లను అభ్యర్థించడానికి నేను మిమ్మల్ని కలవడం జరిగింది.
right, thank you sir. So sir చెప్పండి సార్, 2024 మూడవసారి జరుగుతున్న గుర్తింపు సంఘాల ఎన్నికలు మొదటిసారి 2007లో జరిగింది, మొదటిసారి 2007లో జరిగింది, రెండవసారి 2013లో జరిగింది. అప్పుడు 1, 2 స్థానాల్లో మీరైతే నిలవడం జరిగింది. ఇప్పుడు 2024 ఎలక్షన్ క్యాంపెయిన్ ఏ విధంగా నడుస్తుంది సార్?
ఇప్పుడు బ్రహ్మాండంగా నడుస్తుందండి. 2013 మేము మొదటి స్థానంలో ఉన్నాము. ఈసారి కూడా మొదటి స్థానం నిలబెట్టుకుంటాం ఖచ్చితంగా. ఇప్పుడు మా యొక్క క్యాంపెయినింగ్లో మాకు మంచి బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది ఎంప్లాయీస్ నుంచి.
ఓకే
సో హైదరాబాద్ డివిజన్లో నేను ఘంటాపథంగా చెప్పగలను, హైదరాబాద్ డివిజన్లో మేము మళ్ళీ కూడాను అత్యంత మెజార్టీ తీసుకొని మొదటి స్థానంలో నిలబడతామని తెలియజేస్తున్నాను.
సార్, హైదరాబాద్ డివిజన్ అనగానే డిఎస్గా మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే మీరు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, కార్మికులకు మీరు అండగా నిలబడుతున్న తత్వం కావచ్చు, దాన్ని బట్టి మీకు హైదరాబాద్ డివిజన్లో మెజార్టీ రావడానికి అవకాశం ఉందని కార్మికుల నుంచి మాకు తెలుస్తుంది. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అవునండి, ఇది ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఒక కార్మికులతో ప్రతిరోజు ప్రతి నిమిషం వాళ్ళతో మమేకమయ్యి వాళ్ళ యొక్క ఇష్యూస్ కానీ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కానీ, ఇది రైల్వేకి సంబంధించిన ప్రాబ్లమ్సే కాకుండా వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ని కూడా, బయట పర్సనల్ ప్రాబ్లమ్స్ని కూడా వాళ్ళని కనుక్కొని వాళ్ళ యొక్క మేలు గురించి నేను ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మా క్యాడర్ కూడా నాకు సహకరిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో ముందుకెళ్తున్నారు కాబట్టి మాకు రైల్వే ఎంప్లాయీస్ నుంచి అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి కూడా మంచి మద్దతు లభిస్తుంది.
Right sir. So మొత్తానికి ఎలక్షన్ క్యాంపెయిన్ జరుగుతున్నప్పుడు మీరు ప్రతి సెక్షన్లో యూనిట్ వైజ్గా కూడా అంటే వెళ్తూ ఉంటారు. అంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ యూనిట్ వైజ్ ఉంటాయి, మిగతా డిపార్ట్మెంట్లు అయితే వాళ్ళ ఆఫీసులు ఉంటాయి. కాబట్టి అక్కడ అంటే ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎస్ఎన్టీ కావచ్చు, టెక్నికల్ కావచ్చు, టీఆర్డీ కావచ్చు, ఎస్పెషల్ ట్రాక్మెన్లు కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి మీకు వచ్చిన ప్రధాన డిమాండ్స్ అంటే మా సమస్యలు ఇవి ఇంకా పట్టించుకోవట్లేదు, దీన్ని నెరవేర్చే దీర్ఘకాలిక సమస్యలు అలానే ఉండిపోతున్నాయని మీ దృష్టికి వాళ్ళు తీసుకొచ్చిన ప్రధాన సమస్యలు ఏంటి సార్?
అంటే ట్రాక్ మెయింటెనర్ నుంచి మొదలు పెడదాం. ట్రాక్ మెయింటెనర్ కేటగిరీ నుంచి వాళ్ళు మొదటిగా అడిగినటువంటి డిమాండ్ ఏమంటే ఎల్డీసీఈ ఓపెన్ టు ఆల్ అన్నది వాళ్ళ యొక్క ప్రధానమైన డిమాండ్.
అవును అవును ఎస్
అదేవిధంగా 2021 తర్వాత లాటరల్ ఇండక్షన్ సౌత్ సెంట్రల్ రైల్వేలో కాలేదు. ఆ లాటరల్ ఇండక్షన్ 10% కోటా ఏదైతే ఉందో దాన్ని కూడా భర్తీ చేయాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది.
ఓకే
అదేవిధంగా వాళ్ళ యొక్క ట్రాక్ మెయింటెనెన్స్ యొక్క పని గంటలు చాలా అసలు అన్షెడ్యూల్డ్ పని గంటలు.
అవును అవును అవును
సో వాళ్ళకి ఒక ఖచ్చితమైనటువంటి పని గంటలు ఉండాలని చెప్పి కూడా ప్రధానమైన డిమాండ్ రావడం జరిగింది. అదేవిధంగా అన్ని టెక్నికల్ కేటగిరీస్లో 4200 గ్రేడ్ పే ఉండడం జరిగింది.
అవును అవును అవును
సో ఈ ట్రాక్ మెయింటెనెన్స్ కేటగిరీలో ఆ యొక్క 4200 గ్రేడ్ పే లేదు, దాన్ని కూడా వాళ్ళు కావాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఈ యొక్క దీని గురించి అనుగుణంగా already South Central Employees Sangh, NFR మరియు అదేవిధంగా మా జనరల్ సెక్రటరీ అయినటువంటి డాక్టర్ రాఘవయ్య గారు ఈ యొక్క సబ్జెక్ట్స్ని తీసుకొని ఎన్ఎఫ్ఆర్ మాధ్యమం ద్వారా రైల్వే బోర్డులో పిఎన్ఎం సబ్జెక్ట్గా చేయడం జరిగింది. నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, ఈ యొక్క రానున్న 3-4 నెలల్లో ఈ యొక్క ట్రాక్ మెయింటెనెన్స్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో 4200 గ్రేడ్ పే, అదేవిధంగా లాటరల్ ఇండక్షన్, అదేవిధంగా ఎల్డీసీ ఓపెన్ టు ఆల్ అన్న దాని మీద ఖచ్చితంగా మనం సక్సెస్ తీసుకుంటామని చెప్పి మీ ద్వారా మన యొక్క ట్రాక్ మెన్ సోదరులకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకొకటి టీఆర్టీ డిపార్ట్మెంట్లో వాళ్ళ యొక్క స్ట్రేనియస్ జాబ్ నేచర్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ కావాలని చెప్పి కోరడం జరిగింది.
ఓకే
దానికి అనుగుణంగా ఇవన్నీ కూడాను risk and hardship allowances ఏవైతే వేరే డిపార్ట్మెంట్స్లో రాలేదో, మరీ ముఖ్యంగా టీఆర్డి, ఎస్ఎన్డి మరియు ఈ పాయింట్స్మెన్ కేటగిరీస్ వాళ్ళకు కూడా దీని గురించి ఒక కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది.
అవును అవును
త్వరలోనే వీళ్ళకు కూడా రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ వచ్చే అవకాశం ఉంది.
రైట్ సార్, అంటే మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే ఏదైతే ట్రాక్ మెన్లు వాళ్ళ డిమాండ్స్ ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే సార్, మనకు ఓవరాల్గా 70,000 ఓట్స్ పైచీలకి అయితే ఓటింగ్ ఉంది ఇప్పుడు. సో మనకు 4-5 తారీఖు వేయడానికి 70,000 పైచీలకు మనకు రైల్వే ఉద్యోగస్తులు అయితే ఉన్నారు. అందులో మెజారిటీ శాతం 20 నుంచి 30% మనకు వచ్చేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న కార్మికులే సార్. సో వాళ్ళు అన్ని సమస్యలను అడుగుతున్నప్పుడు వాళ్ళ ఓట్ బ్యాంక్ మీకు రావాలంటే, సో మరి వాళ్ళ సమస్యలను నెక్స్ట్ మీరు పిఎన్ఎంలో కూర్చుంటే మొదటి ఎజెండాగా ఫస్ట్ లైన్లో ట్రాక్ మెన్ సమస్య రాస్తారా లేదా ఆపరేటింగ్ అదర్ డిపార్ట్మెంట్ రాస్తారా?
మీకు ఒకటి మీ ద్వారా ఏం తెలియజేస్తున్నానంటే, మా యొక్క అజెండా పిఎన్ఎం ఏదైతే ఉందో 30 సబ్జెక్టుల్లో దాదాపుగా 5 నుంచి 6 సబ్జెక్ట్స్ ట్రాక్ మెయింటెనెన్స్ కేటగిరీస్కి సంబంధించినవి ఉంటాయి.
ఓకే
అదేవిధంగా రన్నింగ్ స్టాఫ్ కూడా సంబంధించి ఉంటాయి. పాయింట్స్ మ్యాన్స్ ఆపరేటింగ్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఏవైతే రైల్వేస్లో ఉన్న ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఈక్వల్ ప్రయారిటీ ఇస్తూ, కాకపోతే ట్రాక్ మెయింటెనెన్ల సంఖ్య వాళ్ళ యొక్క ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ యొక్క జెన్యున్ అండ్ జస్టిఫైడ్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా గుర్తెరిగి దానికి అనుగుణంగా మన యొక్క పిఎన్ఎం అజెండా కానీ లేకపోతే మన యొక్క ఏ యొక్క నెగోషియేషన్స్ అయినా కానీ వాళ్ళకి అందరికీ ఈక్వల్ ప్రయారిటీ ఇస్తాం.
అవును అవును
అదేవిధంగా ట్రాక్ మెయింటెనెన్స్ అన్న సోదరులు ఏమంటే వాళ్ళు అగ్నిస్ట్ నేచర్ ఎక్స్పోజ్ అయ్యి క్లైమాటిక్ కండిషన్స్ అన్నిటికీ ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళు పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఒక కొన్ని విధాలుగా ఇంకా ఇంకా రానున్న రోజుల్లో వాళ్ళకి ఇంకా కొన్ని సౌకర్యాలు వచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతాయి.
అవును
అదేవిధంగా ఎల్డీసీ ఇంతకుముందు మీకు తెలియజేశాను, ఎల్డీసీకి వాళ్ళ యొక్క డిమాండ్ చాలా genuine demand and justified demand. ఆ యొక్క డిమాండ్ని, అదేవిధంగా 4200 గ్రేడ్ పే డిమాండ్ని, అదేవిధంగా లాటరల్ ఇండక్షన్, ఈ డిమాండ్స్ అన్నీ కూడా ఆల్రెడీ పిఎన్ఎం సబ్జెక్టులో పెట్టడం జరిగింది.
Okay
so track మెయింటెనర్కి అందరికీ కూడాను ప్రతి ఒక్కరికి కూడా సమానమైనటువంటి ఇది ఇస్తూ, ట్రాక్ మెయింటెనర్ యొక్క ఇబ్బందులను గమనిస్తూ వాళ్ళ యొక్క ఇబ్బందులను తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
right sir. So అంటే కొన్ని డిపార్ట్మెంట్ల పరంగా ఎస్పెషల్ మనకు జీడీసీ అనేది కావాల్సిన సబ్జెక్ట్ సార్. జీడీసీ అనేది ఇప్పుడు అది చాలా రకంగా చూసుకుంటే 2023లో చూసుకుంటే కొన్ని టెక్నికల్ పోస్టులకు సంబంధించిన జీడీసీ నోటిఫికేషన్ రావడం జరిగింది. అంటే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు. కానీ మన గ్రూప్ డి రిక్రూట్మెంట్ ద్వారా చాలా వరకు పీజీ, పిహెచ్డి చేసిన, ఎంఈఎస్సీ, బీఈడీ చేసిన వాళ్ళు విద్యార్థులు వచ్చి, అంటే వాళ్ళు చదివిన వాళ్ళు ఇప్పుడు ఉద్యోగులుగా ట్రాక్మెన్ కావచ్చు, హెల్పర్ కావచ్చు, పాయింట్స్మెన్ కావచ్చు విధులు నిర్వహిస్తున్నారు. ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో వచ్చిన వాళ్ళు అక్కడనే అదే విధంగా ఆగిపోతున్నారు. వాళ్ళకి కావాల్సి ఏంటంటే జీడీసీలో కొత్త నోటిఫికేషన్ వస్తే స్టేషన్ మాస్టర్ కావచ్చు, గూడ్స్ గార్డ్ కావచ్చు, కమర్షియల్ క్లర్క్ కావచ్చు రావాలి. కానీ 2020, 2018 వచ్చిన జీడీసీ నోటిఫికేషన్ వచ్చాయి. ఇప్పటి వరకు మళ్ళీ 6 ఏళ్ళు అవుతున్నా ఇంతవరకు మళ్ళీ జీడీసీ నోటిఫికేషన్ స్టేషన్ మాస్టర్ రాలేదు, టికెట్ కలెక్టర్ రాలేదు, ట్రైన్ మేనేజర్ రాలేదు. దానిపై మరి ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతుంది ఎంప్లాయీస్ సంఘం?
ఇవంటే మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఖచ్చితంగా ఈ విషయం గురించి మా జనరల్ సెక్రటరీ డాక్టర్ రాఘవ్ గారు ఈ సబ్జెక్ట్ని వివిధ ఫోరమ్స్లలో లేవనెత్తడం జరిగింది.
ఓకే,
ఖచ్చితంగా రానున్న 2-3 నెలల్లో, అంటే ముఖ్యంగా ఏమంటే నాన్ టెక్నికల్ ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో మీరు ఇప్పుడు ప్రస్తావించినవి, వాటికి అన్ని కేటగిరీస్ కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది.
అవును, నాన్ టెక్, అవును అవును.
ముందుగా నాకున్నటువంటి సమాచారం ప్రకారంగా ముందుగా 10% లాటరల్ ఇండక్షన్ ఏదైతే ఉందో ట్రాక్ మెయింటెనెన్స్ కేటగిరీస్లో అది ముందుగా రావచ్చని, ఆ తర్వాత జీడీసీ కూడా ఖచ్చితంగా మనకు 2025 ప్రథమ భాగంలో రావచ్చని చెప్పి నాకు నమ్మకం ఉంది.
Okay sir, thank you so much. ఎందుకంటే చాలా మంది ట్రాక్ మెన్ విధులు నిర్వహిస్తూ అక్కడనే వాళ్ళ యొక్క జీవితాల్ని అంకితం చేయాల్సి వస్తుంది సార్. చివరికి వాళ్ళకి వెళ్ళి కూడా మీరు అన్నట్టు ఇంతకుముందు 40 గ్రేడ్ పే వచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ చదువుకున్న చదువు తగ్గట్టు మంచి డిజిగ్నేషన్ రైల్వేలో ఉండి మీరు రిటైర్మెంట్ అవ్వాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు సార్. తప్పకుండా దానిపై మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటాయని తెలియజేసుకుంటున్నాను సార్.
అవును, మీరు నేను ఏమంటే నేను ఇప్పుడు జరుగుతున్న క్యాన్వాసింగ్లలో నేను ఇక్కడ వెళ్ళినా కానీ నా యొక్క ట్రాక్ మెయింటెనెన్స్ సోదరులు మిత్రులంతా కూడా నన్ను అడిగే క్వశ్చన్స్ అంతా ఇవే, వాళ్ళ డిమాండ్స్ కూడా ఇవే.
Yes yes
కానీ వాళ్ళ డిమాండ్స్కి అనుగుణంగా మా యొక్క సోషల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్, అదేవిధంగా ఎన్ఎఫ్ఐఆర్, అదేవిధంగా మా జనరల్ సెక్రటరీ డాక్టర్ రాఘవయ్య గారు కూడా దీనికి అనుగుణంగానే అడుగులేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ట్రాక్మెన్ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జీడీసీ ద్వారా కానీ, ఎల్డీసీ ద్వారా కానీ, లేదా ఇతరత్ర మాధ్యమాల ద్వారా లాటరల్ ఇండక్షన్ ద్వారా కానీ, ఇంకా సార్ మధ్యలో ఇంకొక 2-3 అంశాలు ఉన్నాయి.
okay
అది ఇక్కడ నేను ఇప్పుడు నాకు దాని మీద ఒక ప్రాపర్ క్లారిటీ లేదు కాబట్టి నేను ఇక్కడ ప్రస్తావించను.
okay okay
రానున్న రోజుల్లో అది కూడా మంచి ట్రాక్మెన్ సోదరులకు మంచి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి దాని మీద మేము ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్క అడుగులో, ప్రతి ఒక్క మా యొక్క ఆలోచనల్లో, ప్రతి ఒక్క దీంట్లో, ప్రతి ఒక్క ట్రాక్ మెయింటెనెన్స్ గురించి, అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ గురించి ఆలోచిస్తూ ముందుకెళ్తున్నాం. మా యొక్క ధ్యేయం, మా యొక్క లక్ష్యం ఒకటే, ప్రతి ఒక్క రైల్వే కార్మికుడు ప్రశాంతంగా హాయిగా జాబ్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీస్తో సుఖంగా ఉండాలన్నదే మా యొక్క కోరిక, మా యొక్క ఆర్గనైజేషన్ యొక్క ఆకాంక్ష.
Right sir. So అంటే ప్రతి ఒక్క కార్మికుడు మీరు అన్నట్టు హ్యాపీగా ఉండాలి ఫ్యామిలీతో అంటే కావాల్సిన ప్రతి ఒక్క కనీస అవసరాలు తీర్చుకోవాలంటే కనీస జీతం అనేది రావాలి సార్. మరి ఇప్పుడు వస్తున్న జీతాలు చాలా తక్కువ. 8th pay commission గురించి కూడా ఒక క్లారిటీ అయితే లేదు. మరి దానిపై మీరేమో 8th pay commission వస్తుందా రాదా? ఉద్యోగుల జీవితాల్లో వాళ్ళ జీతాల మార్పు ఏ విధంగా జరగబోతుంది?
ఖచ్చితంగా 8వ పే కమిషన్ ఖచ్చితంగా వస్తుంది, కాన్స్టిట్యూట్ చేయబడుతుంది. ఎందుకంటే ఎన్ఎఫ్ఐఆర్ తరఫు నుంచి ఆల్రెడీ మా జనరల్ సెక్రటరీ గారు లెటర్ రాయడం జరిగింది.
ఓకే.
ఖచ్చితంగా 8వ పే కమిషన్ వస్తుంది. చాలా అంటే ఇంకా ఇప్పుడున్నటువంటి వేతనాలకి అదనంగా ఇంకా వేతనాలు పెంచాలన్న డిమాండ్తో మేము ముందుకెళ్తున్నాం. ఒకవేళ ఈ వేతన సంఘాన్ని కనుక నియమించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి అని తెలియజేస్తున్నాను.
ఓకే.
ఇంకొక విషయం చెప్తున్నాను, ఖచ్చితమైనటువంటి ఒక ఫార్ములా, డాక్టర్ ఆక్ట్రా ఫార్ములా అని ఒకటి ఉంది. దానికి అనుగుణంగా నలుగురు జీవించడానికి ఎంత శాలరీ కావాలన్న దాని మీద మా జనరల్ సెక్రటరీ గారికి అదేవిధంగా మా ఆర్గనైజేషన్కి ఖచ్చితమైనటువంటి అవగాహన ఉంది. కాబట్టి ఈసారి 8వ వేతన కమిషన్లో మా యొక్క వాదనను బలంగా వినిపించి కార్మికులకు మంచి వేతనాలు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాము అని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, చివరిగా లాస్ట్ ప్రశ్న, ఇది నేను అడుగుతుంది కాదు సార్, ప్రతి ఒక్క ఉద్యోగి కోరుకుంటున్నది. ఎవరైతే 1/1/2004 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులు అందరూ కావాల్సింది ops. మరి ఆ రోజు నుంచి nps అమల్లో ఉంది. రీసెంట్గా మనకు ఆగస్టులో కూడా యూపీఎస్ తీసుకొచ్చారు. అది కూడా మన ఉద్యోగులకు నచ్చట్లేదు. ఎందుకంటే అది సరైన లాభాలు మాకు ఉండవు, ops సిస్టమ్ మాకు కావాలని బలంగా వాళ్ళు అందరైతే కోరుకుంటారు సార్ ఏకంగా ముక్త కంఠంతో. దానిపై ఎన్ఎఫ్ఐఆర్ ఏ విధమైన చర్య తీసుకోబోతుంది? మరి అది డిసైడ్ చేస్తేనే మీకు బలమైన మెజార్టీ వస్తుందనేది నా అభిప్రాయం. మీరేమంటారు?
ఇది ఖచ్చితంగా మేమైతే మా ఇప్పుడు ఒక మాట మీకు తెలియజేస్తున్నాను. మా యొక్క స్లోగన్ ఏమంటే nps వద్దు,
ఓకే.
యూపీఎస్ వద్దు, ops ముద్దు అన్న ఒక స్లోగన్ మీద మేము ముందుకెళ్తున్నాం.
ఓకే.
ఇప్పుడు మీరు ఇంతకుముందు మాట్లాడినట్లుగా యూపీఎస్లో ఏదైతే ఇచ్చారో ఒకటే ఒక అంశాన్ని స్వాగతించవచ్చు. దాంట్లో ఏమంటే 50% లాస్ట్ 12 నెలల యావరేజ్లో అది పెన్షన్ ఇచ్చడం అన్నది మాత్రమే స్వాగతించాల్సిన ఒక అంశం.
అవును అవును
మిగతా అంతా కూడా దాంట్లో చాలా ప్రమాదకరమైన అంశాలు ఎన్నో ఉన్నాయి.
అవును.
దాంట్లో nps కన్నా చాలా ఘోరమైనటువంటి అక్కడ అంశాలు ఉన్నాయి. సో కాబట్టి ఎన్ఎఫ్ఆర్ మరియు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ దీన్ని యూపీఎస్ని వ్యతిరేకిస్తుంది. మేము ops వచ్చేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి అని మీ ద్వారా ఆల్రెడీ మేమంతా కూడా మా క్యాడర్స్కి అదేవిధంగా ఎంప్లాయీస్కి అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది, మేము ops వచ్చేంత వరకు విశ్రమించమని. లేదా ఓపీఎస్కి ఏదైతే దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా యూపీఎస్లో కూడా అది కల్పించినా మాకు అభ్యంతరం లేదు. కానీ ఓపీఎస్కి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయో, ఏ విధమైనటువంటి సదుపాయాలు ఉన్నాయో, ఏ విధమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయో అవన్నీ కూడా యూపీఎస్ అనే ఉండని లేదా ఇంకేదైనా పేరుండని, కానీ ఇవన్నీ కూడా ఉండే విధంగా మా యొక్క ఆర్గనైజేషన్ పోరాడుతుంది. మా యొక్క నానుడి ఒకటే, మా యొక్క స్లోగన్ ఒకటే, మాకు ops ముద్దు, మాకు nps వద్దు, UPS వద్దు.
అవును, right right right. Thank you so much sir, మంచి మాటలు చెప్పారు. తప్పకుండా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మేము ఖచ్చితంగా ops పెన్షన్దారులు అవుతామనే ఒక ధీమా అయితే మాకు కల్పించే ప్రయత్నం మీరు చేశారు. తప్పకుండా మీరు ఆ విధంగా ఎన్ఎఫ్ఐఆర్ కావచ్చు, సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘం కావచ్చు పోరాటం చేయాలని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను సార్. అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ ఉద్దేశించి ఈ వీడియో చూసిన ఎంప్లాయీస్కి మీరు ఇచ్చే సందేశం సార్.
అందరికీ వీక్షకులందరికీ కూడాను నమస్కారం. నేను రైల్వే ఎంప్లాయీస్ని, అదేవిధంగా రైల్వే ఎంప్లాయ్ యొక్క బంధుమిత్రులని, వాళ్ళ యొక్క సోదరులని అందరినీ కూడాను ప్రార్థించేది ఒకటే, ఏమంటే మీరు రానున్న ఎలక్షన్స్లలో అదే డిసెంబర్ 4, 5, 6 తారీఖులలో మీరు మాకు ఇంజిన్ గుర్తుకి ఓటేసి అత్యంత మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అవును,
మీ సదా మీ సేవలో KVR Prasad, South Central Employees and divisional secretary, Hyderabad division. Thank you very much. ఇప్పుడు ఎన్నో రైల్వేలో ఉన్నటువంటి సమస్యలన్నీ ప్రత్యేకంగా ఎత్తి చూపిస్తూ ఆ సమస్యలకి తీర్చే విధంగా పోరాడుతున్నటువంటి ఈ యొక్క ఛానల్ని, అదేవిధంగా మన నరేష్ గారిని మీరంతా కూడా ప్రోత్సహించాలి. ఆయన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆయన యొక్క ఈ యొక్క వీడియోని అందరు కూడాను షేర్ చేయండి. ఆయనని మన యొక్క రైల్వే కార్మికుడు కాబట్టి ఆయన యొక్క వీడియోస్ని, ఆయన యొక్క ఛానల్ని మనము ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన మన సమస్యల గురించి పోరాడుతున్నారు కాబట్టి ఆయనని మనము బలపరచాల్సిన అవసరం ఉంది. Thank you, thanks,
thank you so much sir. ఇంత విలువైన సమయాన్ని కేటాయించి మా కోసం ఇంత వీడియో రూపంలో సందేశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
thank you అండి, thank you very much.